ప్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు నూట పద్దెనిమిదో కీర్తన ఆరో వచనం. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, చాలాసార్లు మనం భయపడుతుంటాం కదండి. నా పక్షంగా నిలబడువారు, నా పక్షంగా మాట్లాడువారు, నా పక్షంగా అసలు ఎవ్వరు లేరు, ఏ మనుషులు లేరు, ఇప్పుడు నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది, అసలు నేను ఏ సహాయం పొందుకొని ముందుకు వెళ్ళాలి, అసలు నాతో నా పక్షంగా మాట్లాడేవారు, నా పక్షంగా నిలబడువారు, నా పక్షంగా సహాయం చేయవారు ఎవ్వరు లేరు అని నువ్వు భయపడుతూ కృంగిపోతున్నావు. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. అవునండి, ఎంతమంది మనుషులు నీ పక్షంగా ఉండి దేవుడు గనక నీ పక్షంగా లేకపోతే ఏమాత్రం నీకు సమాధానము, నెమ్మది, విజయము, ఆనందము పొందుకోలేవు. కానీ మనుషులు ఎవ్వరు నీ పక్షంగా లేకపోయినా దేవుడు సృష్టికర్త నీ పక్షంగా ఉంటే దేవుడు అన్ని విషయాల్లో నీకు విజయం ఇస్తాడండి. ఎవరైతే నీకు వ్యతిరేకంగా లెగుస్తున్నారో వారే నీకు మేలు చేసే వరకు దేవుడు మారుస్తారు. ఎందుకంటే నీ పక్షంగా ఉన్నవాడు లోకంలో ఉన్నవానికన్నా గొప్ప దేవుడే కాబట్టి. కాబట్టి ఎవరో నీ పక్షంగా లేరని, ఎవరిని పక్షంగా మాట్లాడేవారు లేరని, లేదంటే నీకు వ్యతిరేకంగా ఎవరో మాట్లాడుతున్నారని, ఏదో చేస్తున్నారని భయపడే వారంగా కాక నీ పక్షంగా దేవుణ్ణి చేసుకో. దేవుని నీ పక్షంగా పెట్టుకొని అన్ని విషయాల్లో నెమ్మది, సంతోషం, విజయం పొందుకో. అటు రీతిగా దేవుడు నీ పక్షంగా ఉండి నీ జీవితంలో బలమైన కార్యాలు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఏ మనుషులు వారి పక్షంగా లేరని కృంగిపోతున్నారేమో ప్రభ, అంతకు మించిన గొప్ప దేవుడు వారి పక్షంగా ఉన్నావు గుర్తెరిగి నిన్ను వారి పక్షంగా చేసుకుని ప్రతి విషయంలో గొప్ప కార్యాలు పొందుకునే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.